జిల్లా స్థాయి అవార్డు పొందిన అధికారులకు సన్మానం చేసే కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి ఎంపీడీఓ ప్రసాద్ గారికి, మరి శ్రీనివాస్ రెడ్డి గారికి, పగట్లాల్ గారికి, విజయ్ కుమార్ గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రజాప్రతినిధులకు, కాంట్రాక్టర్లకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు శ్రీనివాస్ రెడ్డికి అవార్డు వచ్చిందంటే మరి ఇక్కడ కింద ఉన్న కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ మీకు వచ్చినట్టుగా భావిస్తూ సంతోషపడుతున్నారు. చాలా సంతోషకరమైన కార్యక్రమం. మరి 6 సార్లు అవార్డు తీసుకొని మరి ఆయన ఉన్నతికి, ఆయన పనితీరుకు నిదర్శనం అని నేను తెలియజేస్తున్నా. మరి ఇలాంటి అధికారులు మన వెల్దుర్తి మండలంలో పనిచేయడం మరి మన ప్రభుత్వానికి, ఇక్కడున్న ప్రజాప్రతినిధులకి మరి మంచి జరుగుతుందని నేను తెలియజేస్తున్నా. మరి ఇప్పుడే అధికారులు కూడా మాట్లాడటం జరిగింది. వారి తోటి అధికారులు శ్రీనివాసరెడ్డి గారి దగ్గర మేము ఎంతో పనితీరు నేర్చుకున్నాం. మరి ఏ వర్క్లు వచ్చినా తొందరగా మా అందరితో పని చేపిస్తాడు, ఎంబుక్లన్నీ పూర్తి చేస్తాడని తెలియజేయడం జరిగింది. మరి శ్రీనివాసరెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన మొదటి రోజుల్లో రెంటచింతల నుంచి ఇక్కడికి
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.
రావాలని చెప్పి అడగడం జరిగింది. ఎవరన్నా వచ్చిన ప్రతి కాంట్రాక్టరు శ్రీనివాసరెడ్డిని తీసుకురండి ఇక్కడికి, మా ఎంబుక్లు పెండింగ్ ఉన్నాయి, లేకపోతే 10% ఆగిపోయిన డబ్బులు రావాలంటే శ్రీనివాసరెడ్డి అయితేనే తీసుకురాగలుగుతాడు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తే మాకు ఆ డబ్బులు తీసుకురావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి సరే ఒకళ్ళిద్దరు కావాలనుకున్నా ఒకళ్ళిద్దరు వద్దనుకున్నా మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారిని తీసుకురావడం జరిగింది. మరి శ్రీనివాసరెడ్డితో పాటు మరి టైపిస్ట్ విజయ్ కుమార్ గారు కూడా మరి జిల్లా స్థాయిలో అవార్డు తీసుకోవడం మనందరికీ గర్వకారణంగా భావిస్తున్నాం. మరి 3 కోట్ల వర్క్ని దాదాపు ఒక నెల, నెల 15 రోజుల్లో పూర్తి చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఒక 3 కోట్ల వర్క్ ఇచ్చి పలానా గ్రామాల్లో పలానా శ్రీనివాసరెడ్డికో, అంజిరెడ్డికో, శివారెడ్డికో వర్క్ ఇచ్చినామని చెప్తే ఇంకా మా ఎమ్మెల్యే గారికి కానీ మరి ప్రజాప్రతినిధులతో అవసరం లేకుండా శ్రీనివాసరెడ్డి ఆ కాంట్రాక్టర్లతో వాళ్ళు వెంటబడి మరి వాళ్ళకి ఏమేం కావాలి, గుల్ల కావాలి, ఇసుక కావాలి, మరి దానికి సంబంధించిన ఏమి కావాలన్న మెటీరియల్ అన్నీ అతనే కాంట్రాక్టర్లకు సమకూర్చి ఆ పనులు పూర్తి చేయడంలో మరి శ్రద్ధ చూపి ఇంకా ఏమైనా వర్కులు కావాలన్నా ఇప్పుడు 3 కోట్లు ఇస్తే 3 కోట్లు అయిపోతే ఎమ్మెల్యే గారు చూసుకుంటాడు. ఏ మండలాల్లో పూర్తయిందంటే మరి వెల్దుర్తి మండలంలో పూర్తయిందంటే ఇంకా కొన్ని గ్రాంట్లు ఇవ్వడానికి అవకాశం ఉండిద్ది. అలాంటి పనితీరు శ్రీనివాస్ రెడ్డి దగ్గర ఉంది. మరి వాటి తోటి అధికారులు కూడా శ్రీనివాస్ రెడ్డిని కొనియాడటం జరిగింది. మా అందరితో సఖ్యంగా ఉండి మరి పనులు చేపించడం జరుగుతుంది. శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర మేమందరం పనిచేయడం గర్వంగా భావిస్తున్నామని తెలియజేయడం ఉంది. ఇలాంటి అధికారి మన వెల్దుర్తి మండలంలో పనిచేయడం మనందరం గర్వకారణంగా భావిద్దాం. మరి అలాంటి అధికారి మరి ఒక సంవత్సరంలో రిటైర్ అవుతున్నారు. మనకు కూడా చాలా బాధగా ఉంది. తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.